జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా తెలుసుకునే విధంగా మనం ఇవాళ అరవై నాలుగో సర్గలోకి ప్రవేశిస్తున్నాము. అయితే ఈ అరవై నాలుగో సర్గ విశేషం ఏంటంటే, విశ్వామిత్రుడి తపస్సును భంగపరచుటకై ఇంద్రుడు రంభను పంపుట, విశ్వామిత్రుడు ఆమెను శపించుట, మరలా తపోదీక్షలో నిమగ్నుడవుట. అంటే ఈయనకి తపస్సు చేస్తే ఆ యొక్క తపస్సుని భంగం చేయటం ఇంద్రుడి పని. ఎందుకంటే ప్రతిసారి ఇప్పుడు ముందు మేనకను పంపించాడు, దానివల్ల కొంత సమయం వ్యర్థమైపోయింది, అలాగే తపస్సు వ్యర్థమైపోయింది. దానికి ముందు త్రిశంకు మహారాజుకి ఈ ఈయన చేసుకున్నటువంటి తపస్సును మొత్తం దారపోసాడు. అలాగే దీనికి ముందు ఎన్ని తపస్సులు చేసుకున్నప్పటికీ కూడా ఇతనికి వచ్చినటువంటి కోపం వాళ్ళ వల్ల ఇతనిలో ఉన్నటువంటి ఇంద్రియాలు ఇంకా ఈయన అదుపులో లేవు, కోపం అదుపులో లేదు. ఈ కోపం ఎప్పుడైతే అదుపు లేదో లేదో ఏం జరుగుతుంది? ఈ తపస్సు సంపాదించేసిన తప తపస్సు అంతా కూడా ఈ కోపం వల్ల నిర్విఘ్నం అయిపోతుంది. మనిషికి కోపం వల్ల ఎంతో శక్తి కోల్పోయింది కాకపోగా పుణ్యాన్ని కూడా కోల్పోతాం అనమాట అనేది తెలియజేస్తున్నాడు ఇక్కడ మనకి. ఇది మనం తెలుసుకోవాలి కూడా. రామాయణంలో గొప్ప విశేషం ఏంటంటే, అది విశ్వామిత్రుడు అంతటి వాడే ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా చివరికి ఆ కోపాన్ని తన యొక్క అదుపులో ఉంచుకోలేకపోతాడు. ఇప్పుడు ఈ సర్గలో ఏం చెప్తున్నాడంటే, ఓ రంభ, తపోదీక్షలో ఉన్న విశ్వామిత్రుడు కామమోహంలోనగునట్లుగా ప్రలోభ పెట్టవలసి ఉన్నది. దేవతలకు హితము గూర్చి ఈ మహత్కార్యము నిర్వహించుచే నీవు సమర్థురాలు, ఇది నీకు కర్తవ్యం. కాబట్టి రంభకిస్తున్నాడు ఈసారి కర్తవ్యాన్ని. రంభకిస్తూ రమ్మని ఈ కార్యాన్ని చేయమని పంపిస్తున్నాడు. పంపించేటప్పటికి ఈమెం చెప్తుందంటే, ఓ రామ, రాముడికి యొక్క జనక మహారాజు కొలువులో ఉన్నటువంటి గురువు చెబుతున్నాడు, కొరు గురువు చెబుతున్నాడు. ఏం చెబుతున్నాడు? ఓ రామ, ప్రతిభాశాలి అయిన దేవేంద్రుడు ఇట్లు పలగ్గా రంభ సురకార్యమును సాధించే విషయమున భయ సందేహ భయ భయానికి లోనైపోయింది, భయ సందేహాలకు లోనైపోయి ఆమె ఏమవుతుంది, సిగ్గుపడుచు అంజలి ఘటించి సురరాజుకి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చిన. అంటే ఆయనకి ఎదురు సమాధానం చెప్పకూడదు కదా, దేవేంద్రుడికి సమాధానం చెప్పేంత ధైర్యం ఎవరికి ఉండదు. రాజుకి ఎదురు తిరిగి చెప్తామా సమాధానం చెప్పలేం కదా. ధైర్యం చెప్పలేక తన బాధ తనకు జరగబోయే విషయాన్ని ముందే చెప్తున్నాం. ఏం చెప్తుంది? ఓ దేవేంద్ర, ఈ విశ్వామిత్ర మహాముని మిగులు ముక్కోపి, ముక్కోపి అని అందరికీ తెలుసు, ఎందుకంటే త్రిశంకుడు పంపించాడు పైకి, పంపిస్తే ఆయన ఒప్పుకోలేదు, తోసేశాడు కిందకి. ఇప్పుడు అలా నిలువుగా పడిపోయి ఆయనకు ఒక ఆయన కూడా ఒక త్రిశంకు స్వర్గాన్ని ఏర్పాటు చేశాడు. అంత ముక్కోపి ఆయన అన్నమాట. కాబట్టి ఈయన తపస్సు భంగపరుచుకున్నచో నన్ను అతను క్రోధాగ్నికి గురి చేయును, అతనికి క్రోధాగ్ని గురి గురి చేయొచ్చు, అందులో సందేహం లేదు. అంటే ఎప్పుడైతే నేను తపస్సు భంగం చేస్తానో, ఇంతకుముందు మేనకను పంపించావు, తెలుసుకున్నాడు తపస్సు భంగమైందని, ఇప్పుడు నన్ను పంపిస్తున్నావు, మరి ఆయన కోపం వస్తే ఆ క్రోధాగ్నికి మనము నేను భరాయించలేను, కనుక మీరే నన్ను అనుగ్రహించగలరు, అంటే మీరే నన్ను కాపాడాలని కోరుకుంటు కోరుకుంటూ ఓ రామచంద్ర భయముతో వ్యాకులై వణుకుచు అంజలి ఘటించి ప్రార్థించున్న రంభతో సహస్రాక్షుడు అంటే ఇంద్రుడు ఇటు పలికాడనమాట. ఎప్పుడైతే తన మనసులో ఉన్న భావాన్ని చెప్పేసింది, ఎందుకంటే ఈ విధంగా చేస్తే మరి నన్ను దగ్గర తీసుకోవచ్చు, ఒకవేళ తను తపస్సు చెడగొడుతున్నామని తెలుసుకోగలిగే జ్ఞానం ఏర్పడిందంటే ఖచ్చితంగా నన్ను శిక్షించవచ్చు, ఈ రెండు జరగవచ్చు. ఓ రంభ, ఇప్పుడు ఈయనేం చెబుతున్నాడు ఇంద్రుడు, ఓ రంభ భయపడకము, నీకంతయు శుభమే జరుగుతుంది, ఇది నా ఆజ్ఞ, అనుసరింపమని చెప్తున్నాడు. కాబట్టి ఇది నా యొక్క అనుజ్ఞ, అంత శుభమే జరుగుతుందని చెప్తున్నాడు. చెప్తూ వసంత ఋతువుల వృక్షములు అన్నీ నవ పల్లములతో పుష్పములతో కనువిందుగాంచును. ఆ సమయమున అంటే మంచి రమ్యమైన సమయం ఉండ ఈ యొక్క వసంత ఋతువునందు. అయితే నేను మనోహరమైన కోకిల నై మన్మధునితో కూడా నీ చెంత యుందును, కాబట్టి నేను కూడా నీతో పాటు వస్తాను, మన్మధుతో కూడి మన్మధుని తీసుకుని పద అని చెప్తూ ఓ రంభ ఆకర్షణీయమైన నీ రూపం ధరించి తపమనచరుచున్న, ఎప్పుడైతే తపం చేస్తున్నటువంటి విశ్వామిత్ర మహర్షి యొక్క చిత్తాన్ని చెలింపజేయి, ఆయన మనసుని చెడగొట్టు అంతే. ఒక్కసారి చెడిందంటే మళ్ళీ చేరదు, కాబట్టి మనసుని చిత్తాన్ని చెలింపజేయి అని చెప్తున్నాడు. అంతటి రంభ ఇంద్రుడి శాపాన్ని శాసనాన్ని పాటించి ఏం చేస్తుంది, ఆ పరమ ఆకర్షణీయమైన రూపాన్ని దాల్చింది. ఇంతకన్నా బాగా రూపాన్ని ఇంకా తన యొక్క అంద అంద సౌందర్యాన్ని పెంచుకుందనమాట. పెంచుకొని పిమ్మట ఆ సుందరి చిరునవ్వు నవ్వుచూ విశ్వామిత్రుని ప్రలోభ పెట్టసాగింది. ఎప్పుడైతే ఆమె చిరునవ్వుతో విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళిందంట, వెళ్ళేటప్పటికీ అప్పుడు ఆ మహర్షి మనోహరంగా ఆలపి ఆలపించుతున్న కోకిల యొక్క సర్వేని ముగ్ధుడైన. కోకిల ఎవరు? కోకిల రూపాన్ని ధరించాడు ఇంద్రుడు. ఎప్పుడైతే ఈ కోకిలగా విధంగా చేస్తున్నాడో ఆయన ముగ్ధుడైపోయాడట. ముగ్ధుడైపోయి ఆయన ముగ్ధుని చేస్తున్నాడు. ఎందుకంటే ఇంద్రుడు ఒక పక్క ముగ్ధుడిని చేస్తున్నాడు. ఇట్లా చేస్తూ రమ్మను పంపించాడు. ఆ సంతోషంతో అతడున్న రమ్మను చూసాను. ఆ కోకిల స్వరం అంటే అక్కడ అనుకూలతను కల్పించాడు అనమాట. ఎవరికి? ఈ యొక్క విశ్వామిత్రుడికి ఈ యొక్క రంభ మీద ఇష్టాన్ని కల్పించడానికి అనుకూలతను కలిగిస్తూ కోకిలను అక్కడ అర్పించి ఆ కోకిల స్వరానికి ఈయన ఆనందపడ్డాడు. మన్మధుడు ఆనందపడేటప్పటికి ఈలోపు రమ్మని అక్కడికి తీసుకొచ్చాడు. ఈ రమ్మను చూసినప్పటికీ ఆ కోకిల మధుర ధ్వని విని రంభ యొక్క నిరుపమానం విను గానమును ఆమె కూడా గానం చేసిన వినుడు తోడ ఎదుటున్న రంభ చూసడం వలన ఆయనకు సందేహం కలిగింది. ఎప్పుడైతే కోకిల ఈ విధంగా రంభ ఎప్పుడైతే వచ్చారో ఈమె కూడా గానం చేస్తూ ఉంది కాబట్టి ఆయనకి పెద్ద సందేహం కలిగిందండి. సందేహం ఏంటంటే ఇప్పటివరకు తను తను తాను మనఃపరిశీలన చేసుకున్నాడు. ఏమని? ఇప్పటివరకు నష్టమే జరిగింది, ఏదో జరుగుతుందని తెలుసుకుని అంతటా మహర్షి అది అంతయో ఇంద్రుడి పన్నాగమని గ్రహించాడు. ఎప్పుడైతే ఇదంతా కూడా తను ఇంద్రుడు చేస్తున్నాడు, ఈ విధంగా నన్ను నష్టపరుస్తున్నాడు అని గ్రహించాడు. గ్రహించి పిదప అతడు మిక్కిలి క్రుద్ధుడైపోయాడు. ఇక తెలుసుకున్నాడు కాబట్టి తన తప్పులు తెలుసుకున్నాడు. తను ఈ విధంగా కావాలని తన తపస్సును భంగం చేస్తున్నా తెలుసుకున్నాడు. తెలుసుకుని క్రుద్ధుడైపోయి రమ్మని శపించాడంట. ఏమని శపించాడు? ఓ రంభ, కామమును క్రోధమును జయించిన ఇచ్చతో నేను తపస్సు చేసిన నన్ను నీ శృంగార చేష్టలతో గానముతో ప్రలోభ పెడుతున్నావు. నేను కామాన్ని క్రోధాన్ని జయించే ఒక యజ్ఞం పెట్టుకొని నేను చేస్తున్నాను తపస్సు, కాబట్టి నువ్వు నన్ను ఈ విధంగా చేయటం చాలా తప్పు అనమాట, ప్రలోభపరుస్తున్నావు శృంగార చేస్తూ. అందువల్ల ఓ దుష్టురాల, పదివేల సంవత్సరాలు నువ్వు శిలవై పడిపోవు, పదివేల సంవత్సరాలు శిలై పడిపోమని తప ఈయన్ని ఈమెను శపిస్తున్నాడు, రమ్మని శపిస్తున్నాడు. ఎప్పుడైతే శపించాడో ఇంద్రుడి శాసనం పాటించి ఆమె ఇట్లు ప్రవర్తించింది. కాబట్టి వాస్తవంగా ఈమె దోషం కాబట్టి ఇంకొకటి ఆలోచించాడు. కాబట్టి ఇది ఇంద్రుడు చేశాడు కాబట్టి ఇందులో ఈమె దోషం ఏం లేదు. రంభ రావాలంటే ఇంద్రుడు పర్మిషన్ ఉండాలి, కాబట్టి ఇక్కడ ఇంద్రుడిదే మొత్తం వాస్తవంగా, అందులో ఈమె దోషం ఏమీ లేదు అని భావించి పశ్చాత్తాపడ్డాడు. మళ్ళీ పశ్చాత్తాపడి ఏమన్నాడు? నా కోప కారణంగా శాపానికి గురైపోయావు, మళ్ళీ నీ కోపం తెచ్చుకున్నాను, మళ్ళీ నీకు జరగాల్సింది జరిగిపోయింది, శప నేను శపించాను. నీ యొక్క నా నా యొక్క తపోబల సంపన్నుడు మహాతేజ, ఇప్పుడు నీకు శాప విముక్తి కూడా చెప్తున్నాడు ఆయనకి. మరి నేను శపించే కదా, నీ శాప విముక్తి ఎలా అంటే, నా కోప కారణంగా శాపనం గురైన నీకు తపోబల సంపన్నుడైన మహా తేజస్వి అయిన వశిష్ఠుడు విముక్తిని ప్రసాదించగలడు. కాబట్టి నీకు వశిష్ఠుడు వచ్చినప్పుడే నీ యొక్క శాప విముక్తి జరుగుతుంది వశిష్ఠుడు ద్వారా అని చెప్తున్నాడు. ఇట్లు పలికిన పిమ్మట మహా తేజస్వి అయిన విశ్వామిత్ర మహర్షి తన కోపమును నిగ్రహించుకోలేనందుకు మిక్కిలి పరితాపం చెప్పాడు. అంటే చూడు, రమ్మని మంచిగా చెప్పి ఇది పద్ధతి కాదు, నేను తపోనిష్టలో ఉన్నానని చెప్పి చేయకపోగా కోపాన్ని ప్రదర్శించి ఆమె యొక్క ఆమె శిలపై శిలైపోమన్నాడు. ఎప్పుడైతే తనలో ఉన్నటువంటి కోపం వల్ల ఆమె శపించాడో మళ్ళీ శక్తిని కోల్పోయాడనమాట. అది పశ్చాత్తాపడుతున్నాడు, బాధపడుతున్నాడు, నిగ్రహించుకున్న బాధపడుతున్నాడు. మహర్షి యొక్క కఠోర శాప ప్రభావమున రంభ శిల అయిపోయిందంట. మహర్షి రమ్మని శపించి పలికిన వచనం విని ఇంద్రుడు మన్మధుడు అతడిని తిన్నగా వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఇది జరిగిందో ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని విడిచి వెళ్ళిపోయారంట. ఇంద్రుడు కూడా ఎక్కడ ఏం జరుగుద్దని చెప్పారు. ఇంద్రుడు వెళ్ళిపోయాడు, తర్వాత అక్కడ ఉన్నటువంటి మన్మధుడు వెళ్ళిపోయాడు. ఓ రామ, కోపము లోనవుడు చే నా తపోబలం క్షీణించెను.
ఇంద్రియాలు ఇంద్రియాలేమో ఇంతవరకు వశం కాలేదు అని ఆలోచనలో పడి ఈ విధంగా రామ అంటే చెప్తున్నాడన్నమాట. గురువు చెప్తున్నాడు రాముడికి, ఈ యొక్క ఈ విధంగా ఈ ఇంద్రియాలు వశం కాల, వశమైతే రమ్మని శపించేవాడు కాదు, కాబట్టి వశం కాలేదని తనకు తాను అర్థమయ్యి అంత ఆలోచనలో పడి మహాతేజస్వి యొక్క మనసుకు శాంతి కరువైంది. ఇంకా ఆయనకి ఇక నేను ఎన్ని చేసినా నాకు ఈ కోపం అనేది తగ్గట్లేదని ఆయనకి శాంతే పోయిందంట మనసులో. అంతే కదా, ఒక ఒక పనిని చేయాలనుకుంటున్నాడు, ఆ పనిని ఏదో విధంగా దుర్వినియోగం అవుతూ ఉంది కాబట్టి అది కావట్లేదు. ఎందుకంటే ఇంద్రియాలు కా ఆయన ఇంకా ఆయన యొక్క అదుపులోకి రాలేదన్నమాట. ఇప్పుడు ఈ కోపం వచ్చేటప్పటికే ఆయన యొక్క శక్తిని అంతా కోల్పోతున్నాడు. తపశ్శక్తి జరిగిపోడిచే మహాముని ఇట్లు సంకల్పించాడు, ఇక కోపములకు ఏమాత్రం తావివ్వను, మననశీలుడై ఉండేదను. వందల కొలది సంవత్సరాలు ఊపిరి బిగబట్టైనా కుంభకోణం ఉండేదను. ఊపిరి బిగబట్టైనా నేను పనిచేస్తాను. తపోనిష్ట ఫలంగా నాకు బ్రహ్మత్వం సిద్ధించే వరకు కూడా ఎంతకాలమని ఎంతకాలమైన ఇంద్రియాలను అదుపు చేయొచ్చు, గాలిని పీల్చక, ఆహారమును సేకరింపక శరీరము శుష్కింప చేయును. నేను ఎంతగా తపించుచున్నాను, నా తప ప్రభావన నా శరీర అవయవాలకు ఎట్టి ప్రమాదం ఉండదు తనకు తాను చెప్పుకుంటున్నాడు. కాబట్టి నేను ఈ విధంగా చేసినందువల్ల నా శరీరానికి ఎట ఎలాంటి యొక్క శరీర అవయవాలకి ఎలాంటి ప్రమాదం ఉండదు ఉండదు అనుకుంటూ ఓ రఘునందన, పిమ్మట ఆ మునీశ్వరుడు లోకంలో కని విని ఎరుగని విధంగా తపోదీక్షను వహించాడు అని వహిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఈ విధంగా మళ్ళీ తపోదీక్ష ప్రారంభించడానికి సిద్ధమైపోయాడు. కాబట్టి ఈసారి కూడా రమ్మని శపించి తన తపోదీక్షని వ్యర్థం చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ వాల్మీకి మహర్షి గారు మనకి ఇరవై ఇరవై శ్లోకాలతో ఈ యొక్క సర్గని పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలఖండే చతుషష్టితమ సర్గః. జై శ్రీమన్నారాయణ.